సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం బోరగడ్డ మాచవరం గ్రామంలో తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ముందుగా అభినందనలు. చాకలి ఐలమ్మ లాంటి పోరాట నాయకురాలు వీరనారి విగ్రహం ఆవిష్కరణ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. భూమి కోసం, భుక్త కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసిన చాకలి ఐలమ్మ చరిత్రను స్కూల్ స్థాయి నుండి అందరికీ తెలుసుకునేలా ప్రణాళిక చేయాలి అన్నారు. కాబోయే ప్రధాని రాహుల్ గాంధీతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కోసం చేసే పోరాటంలో ముందున్నది కాంగ్రెస్ పార్టీ. వెనకబడ్డ తరగతులకు, బీసీలకు ఎన్నికల్లో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు చట్టబద్ధత చేయడానికి శాసనసభలో బిల్లు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. కోటి ఉమెన్స్ కాలేజీకి చాకలి ఐలమ్మ పేరు నామకరణం చేసింది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం. యూనివర్సిటీకి అధిక నిధులను కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
క్యాబినెట్లో ఆమోదించి ఆ రిపోర్ట్ని ఆ తర్వాత శాసనసభలో ఆమోదింపజేసి చట్టం చేసి బీసీలకి స్థానిక సంస్థల్లో కాకుండా ఎడ్యుకేషన్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి 42% రిజర్వేషన్స్ కల్పించాలని మన కాంగ్రెస్ పార్టీ, మన కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో చట్టం చేసినాం. శాసనసభలో చట్టం చేసి అది గవర్నర్కి పంపించడం జరిగింది. మరి మిత్రులరా, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి వెనుకబడ్డ తరగతులకి, బీసీలకి న్యాయం చేయాలని చెప్పి అన్ని విధాలుగా స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో అనే ఒక లక్ష్యంతో, ఒక ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. అది సమాజంలో అందరూ గమనించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మకి ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. కోటి ఉమెన్స్ యూనివర్సిటీకి పేరు మార్చి చాకలి ఐలమ్మ పేరు పెట్టిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పేరు పెట్టడమే కాదు, ఆ యూనివర్సిటీని మొత్తం ఒక పెద్ద స్కేల్లో, పెద్ద స్థాయిలో పునరుద్ధరణ చేసి మరి వందల కోట్లు పెట్టి దాన్ని ఒక మంచి, అంటే ఇదివరకే మంచి యూనివర్సిటీ, చాకలి ఐలమ్మ పేరు పెట్టి ఇంకా దాన్ని గొప్ప యూనివర్సిటీ చేయడానికి నిధులు కూడా మంజూరు చేసి మన ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి బూరుగడ్డ విషయానికి వస్తే రావడం నాకు ఎంతో సంతోషం, సంతృప్తి.
మరి కొన్ని దశాబ్దాల పాటు నేను బూరుగడ్డ గ్రామం ఎప్పుడొచ్చినా ఇక్కడ గ్రామ కాంగ్రెస్ పెద్దలు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చాలా ఆప్యాయతతో, ప్రేమతో పలకరించి, మరి ఎలక్షన్ సమయం అంటే ఎలక్షన్ పని, ఎలక్షన్ కానప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు, మరి ఇవన్నిట్లో చాలా చైతన్యంతో ముందంజలో ఉండే మరి బూరుగడ్డ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వాళ్ళు ఏమైనా పని తలుచుకుంటే ఎంబడ పడతారు, సతాయిస్తారు, పని చేసుకుంటారు.